కాగితమేలుతున్న కాలం.
కనిపించని పంచభూతాలు ప్రకృతిని శాసిస్తున్నది. కనిపించే ధనభూతం మనిషిని నడిపిస్తున్నది. ఆ భూతం కోసం మనిషి బ్రతుకంతా చాకరీ చేస్తున్నది. ధనభూతం సంపాదించాక మనిషి మనశ్శాంతిని మర్చిపోతున్నది. కరెన్సీ కాగితం కోసం తన కాలమంతా వృధా చేసుకున్నది. పాడి ఎక్కాక పైసా కూడా తన వెంట తీసుకెళ్ళలేకున్నది. సుఖము కోసం శరీరం త్యాగం చేసి సంపాదిస్తున్నది. సంపాదన వచ్చాక శరీరాన్నే కోల్పోతున్నది. కష్టాన్ని కప్పుకోవడానికి కాగితాల వెంట పడుతున్నది. కన్నీళ్లు తుడుచుకోవడం కోసం ఆస్తులే సంపాదించుకుంటున్నది. అయిన వారి కోసం ఆయువునే తాకట్టెట్టి పోరాడుతున్నది. ఆయువు అనంతలోకాన్ని కలిశాక ధనం ఇతరుల పాలు అవుతున్నది. ధనము కోసం మనము ఉండకూడదు, మన కోసం ధనమంటూ ఉండాలి. కూడకట్టి కాయువుతో తీసుకెళ్లేది ఏదీ లేదు. ఈ ఉన్న కాలములో ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించడం తప్ప. ప్రేమతో మీ కర్మదారి.